నమస్తే, welcome to Vande Bharat News 9 bulletin. ముందుగా హెడ్లైన్స్. కేసీఆర్ కు మైలుపోసు తీసుడు ఖాయం. కేసీఆర్ కు అవసరముంటేనే ప్రజలను పట్టించుకుంటారన్న ఈటెల. మంచిర్యాల బెల్లంపల్లిలోని మణప్పురం గోల్డ్ లోన్ సంస్థలో చోరీకి యత్నం జరిగింది. Hyderabad దిశ కమిషన్ విచారణ వేగవంతమైంది. Hyderabad సైబరాబాద్ లో మందుబాబులపై పోలీసులు కొరడా జులిపించారు. 2 రోజులుగా హస్తినలో మకాం వేసిన సీఎం కేసీఆర్ హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్. గిరిజన మహిళల అభివృద్ధికి కృషి. దుండిగల్ తాండాలో కామన్ ఫెసిలిటీ సెంటర్ ప్రారంభం. హుజూరాబాద్ ఎన్నికల్లో ప్రజలు టీఆర్ఎస్ ను ఓడించి కేసీఆర్ కు మైలుపోలు తీసుడు ఖాయమని మాజీ మంత్రి బీజేపీ నేత ఈటెల రాజేందర్ అన్నారు. శుక్రవారం కుమ్మర కులస్తుల శంఖారావం సందర్భంగా పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఇక్కడ నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో ఈటెల మాట్లాడారు. టీఆర్ఎస్ నాయకులు దళిత వాడలకు వెళ్లి ఇంటికో 10 లక్షలు ఇస్తాం, గులాబీ కండువా కప్పుకోవాలని అంటున్నారు. నా రాజీనామా వల్లే హుజూరాబాద్ ఇంత దశ వచ్చిందని, ఆగిపోయిన అన్ని సంక్షేమ పథకాలు మళ్లీ ఇప్పుడు అందుతున్నాయని అన్నారు. సీఎం కేసీఆర్ కు అవసరం ఉంటేనే ప్రజలను పట్టించుకుంటారని, ఫామ్ హౌస్ నుంచి బయటికి వస్తున్నారని విమర్శించారు ఈటెల. ఓట్లు అవసరం ఉంది కాబట్టే కేసీఆర్ది మొదటిసారి దళితులను పిలిపించుకుని బువ్వ పెట్టి పోయారన్నారు. జాతీయ ఖాదీ బోర్డు చైర్పర్సన్ల కేకార్జీ మాట్లాడుతూ హుజూరాబాద్ ఉప ఎన్నిక దేశానికి దిక్సూచిగా మారనుందని, ఒంటెద్దు పోకడలతో పాలన సాగిస్తున్న కేసీఆర్ కు ప్రజలు బుద్ధి చెప్తారని వాపోయారు. మంచిర్యాల బెల్లంపల్లిలోని మణప్పురం గోల్డ్ లోన్ సంస్థలో చోరీకి యత్నం జరిగింది. కిటికీల గ్రిల్స్ తొలగించి దొంగలు మణప్పురం కార్యాలయంలోకి ప్రవేశించారు. సిబ్బంది ఫిర్యాదుతో పోలీసులు విచారణ నిర్వహిస్తున్నారు. చోరీ ప్రయత్నం విఫలం కావడంతో వెళ్లిపోయినట్లు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ఘటనా స్థలాన్ని డీసీపీ ఉదయ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. కోవిడ్ మృతుల కుటుంబాలకు పరిహారం ఇచ్చేందుకు మార్గదర్శకాలను ఇంకెప్పుడు రూపొందిస్తారు? మీరు మార్గదర్శకాలు ఇచ్చేలోగా తాడులో కూడా ముగిసేలా ఉంది. జూన్ 30న మేము ఇచ్చిన ఆదేశాలను ప్రభుత్వం ఎందుకు అమలు చేయడం లేదు? మేమిచ్చిన గడువు ఈ నెల 8తో ముగుస్తుంది. ఆలోగా పరిహారంపై ఓ నిర్ణయం తీసుకోవాల్సిందే అని సుప్రీంకోర్టు ధర్మాసనం కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. మరణ ధృవీకరణ పత్రాల విషయంలో జీకే బన్సన్ అనే పిటిషన్ సర్వేని వ్యాజ్యంపై జస్టిస్ ఎంఆర్ షా, జస్టిస్ అనిరుద్ధన్ బోస్లతో కూడిన ధర్మాసనం శుక్రవారం మరోమారు విచారణ చేపట్టింది. చాలా కాలం క్రితమే మరణ ధృవీకరణ పత్రాల విషయమై మార్గదర్శకాలకు ఉత్తర్వులిచ్చాం. ఇప్పటికే ఒకసారి గడువును పొడిగించామని ధర్మాసనం తీవ్రస్థాయిలో వ్యాఖ్యానించింది. వాదోపవాదాలు విన్న ధర్మాసనం తదుపరి విచారణను ఈ నెల 13కు వాయిదా వేసింది.
Hyderabad దిశ కమిషన్ విచారణ వేగవంతమైంది. నేడు దిశ కమిషన్ ముందు మరొకసారి ఎన్కౌంటర్ బాధిత కుటుంబాలు హాజరు కానున్నాయి. ఎన్కౌంటర్ గురైన కుటుంబ సభ్యులు స్టేట్మెంట్ ను కమిషన్ నమోదు చేసుకుంటుంది. ఇప్పటికే కమిషన్ పలువురు సాక్షులను విచారించింది. సిట్ అధికారి, హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కమిషన్ నివేదిక అందజేసింది. ఎన్కౌంటర్ బూటకమని కమిషన్ ముందు కుటుంబ సభ్యులు వాపోతున్నారు. నేడు మరోసారి బాధిత కుటుంబాల స్టేట్మెంట్ ను కమిషన్ నమోదు చేయనుంది. Hyderabad సైబరాబాద్ లో మందుబాబులపై పోలీసులు కొరడా జులిపించారు. ఇప్పటి వరకు ఏడాదిలో డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన 2119 మంది డ్రైవింగ్ లైసెన్సులను రద్దు చేయాలని ఆర్టీఏకు సిఫారసు చేశారు. 30% రోడ్డు ప్రమాదాలకు డ్రంక్ అండ్ డ్రైవ్ కారణమని సైబరాబాద్ పోలీసులు పేర్కొన్నారు. 802 డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రమాదాలు చోటు చేసుకోగా 161 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 745 మంది గాయాల పాలయ్యారు. ఏడాదిలో 7 నెలల వ్యవధిలో 23,368 మందిపై డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేశారు. 3,269 మంది డ్రైవింగ్ లైసెన్సులు రద్దు చేయాలని సైబరాబాద్ పోలీసులు ఆర్డీఏకు పంపారు. అందులో 2,119 మంది లైసెన్సులు రద్దు చేశారు. లైసెన్స్ రద్దయిన వాహనం నడిపిన 31 మందిపై క్రిమినల్ కేసులు నమోదు చేశారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని సూరారం కాలనీలో భారీ వర్షాలకు సూరారం సాయి పూజ థియేటర్ ముందు నుండి ఆర్కే ట్రాన్స్పోర్ట్ వరకు డ్రైన్ కల్వర్టు పూర్తిగా షాపు యాజమానులు అక్రమంగా మూసివేయడంతో వర్షం నీళ్లతో జలమయమైన రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. నీరు నిలుస్తుందని తద్వారా వాహనదారులకు మరియు ప్రజలకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మేడ్చల్ జిల్లా మంత్రి అయినటువంటి Malla Reddy ఆసుపత్రి ఎదురుగానే జరుగుతున్న పట్టించుకొని ప్రభుత్వ యంత్రాంగం జలమయమైన రహదారితో వాహన చోదకులు ప్రమాదాలకు గురవుతున్నారు. మరియు ఇటు వర్షపు నీరుతో వాహనాలు వెళ్లినప్పుడు రోడ్డుకు యువతల వైపు ఉన్న Malla Reddy హాస్పిటల్ మరియు పెట్రోల్ బంకుకు నీరు చేరుతుందని ప్రజలు తెలియజేశారు. అధికారులు వెంటనే స్పందించి డ్రైన్ మరియు కల్వర్టును పునరుద్ధరించాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. 2 రోజులుగా హస్తినలో మకాం వేసిన సీఎం కేసీఆర్ హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్. 2 రోజులుగా హస్తినలో ఉన్న సీఎం ఇవాళ కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసి పలు కీలక అంశాలపై చర్చించినట్లు తెలుస్తుంది. హస్తినలో సీఎం కేసీఆర్ పర్యటన కొనసాగుతుంది. పర్యటనలో భాగంగా శుక్రవారం ప్రధాని నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. 45 నిమిషాల పాటు వివిధ అంశాలపై కీలకంగా చర్చించారు. ఈ సమావేశంలో అమిత్ షాతో రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై సీఎం చర్చించారు. పలు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం సమర్పించారు. కాగా సీఎం కేసీఆర్ శుక్రవారం ప్రధాని మోదీని కలిసి యాదాద్రి దేవస్థానం పునఃప్రారంభోత్సవ కార్యక్రమానికి రావాలని ఆహ్వానించారు. ఈ సందర్భంగా కాకతీయ టెక్స్టైల్స్ పార్క్ను 1000 కోట్లు ఇవ్వాలని, ప్రత్యేక గిరిజన వర్సిటీకి నెలకొల్పాలని, కొత్తగా ఏర్పాటైన జిల్లాలకు జవహర్ నగర్ నవోదయ స్కూల్ మంజూరు చేయాలని, 2 పారిశ్రామిక వాడలను మంజూరు చేయాలని కోరారు. క్యాన్సర్ రోగుల కోసం ఖాజాగూడలో నూతనంగా నిర్మించిన స్పర్శ హాస్పిటల్ను ఆఖరి గడియల్లో ఉన్న రోగులకు ఆత్మీయ నేస్తంగా స్పర్శ హాస్పిటల్ ఉచిత వైద్య సేవలు అందిస్తుందని తెలియజేశారు మంత్రి కేటీఆర్.
కానీ ఎప్పుడైతే హాస్పిస్ నుంచి, బంజారా రోటరీ నుంచి ఇన్విటేషన్ వచ్చిందో, I started reading up, started looking up what a hospice is, how these function, ఏ రకంగా ఇవన్నీ కూడా మెయింటైన్ అవుతాయి, ఇవన్నీ కూడా కొంత అధ్యయనం చేయడం మొదలుపెట్టాను.
గిరిజన మహిళల అభివృద్ధికి కృషి. దుండిగల్ తాండాలో కామన్ ఫెసిలిటీ సెంటర్ ప్రారంభం. ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు మంత్రి, MLC, MLA, Malkajgiri parliament incharge, Quthbullapur నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని 27వ వార్డు దుండిగల్ తాండాలో Marri Laxman Reddy Institute of Aeronautical Engineering సంస్థ సహకారంతో 1,60,00,000 రూపాయలతో నూతనంగా ఏర్పాటు చేసిన కామన్ ఫెసిలిటీ సెంటర్ను ఈరోజు మంత్రి Malla Reddy, MLC Shambipur Raju, MLA KP Vivekanand, Malkajgiri parliament నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రి రాజశేఖర్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాగరాజ్ యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొని స్థానిక కౌన్సిలర్ శంకర్ నాయక్ కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన మహిళల సాంప్రదాయ వస్త్రాలు, ఆభరణాలు మరియు గృహోపకరణాలను యాంత్రికతను ఉపయోగించి తయారు చేసే వీలును కల్పిస్తూ గిరిజన మహిళల జీవశైలిలో మార్పును తీసుకురావడానికి కమాన్ ఫెసిలిటీ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని వారు అన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న తీన్మార్ మల్లన్న పైన అక్రమంగా కేసులను ఉపసంహరించుకోవాలని బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం పాలనలో పూర్తిగా విఫలమైందని, అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్షం లేకుండా చేశారని ప్రశ్నించే మీడియా ఛానల్ను బెదిరించి భయపెట్టి లొంగ తీసుకుంటున్నారు. స్వతహాగా ఏర్పాటు చేసుకుని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న తీన్మార్ మల్లన్న పైన అక్రమంగా వేస్తున్న కేసులను, ఆయనను ఇబ్బంది పెడుతూ కేసుల మీద కేసులు పెడుతూ బయటికి రాకుండా చేస్తున్న కుట్రను ఉపసంహరించుకుని ప్రజాస్వామ్య విలువలను, జర్నలిజం గొంతు అయినటువంటి తీన్మార్ మల్లన్నను వెంటనే విడుదల చేయాలని మరియు న్యాయస్థానాలపైన మాకు పూర్తి నమ్మకం ఉందని Telangana BC association working president Ugge Srinivas Patel ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మరియు ఈ కార్యక్రమంలో ఇతర బీసీ నాయకులు పాల్గొన్నారు.
వెంటనే విడుదల చేయాలని చెప్తున్నాం. ఈ ప్రభుత్వానికి కూడా మేము పూర్తిగా ఒక డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రశ్నించే తత్వాన్ని మీరు జర్నలిజంని కూడా అనగదొక్కడం ఇది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వంలో ఉన్న వారికి కూడా ఎటువంటి ఇది లేకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో నడపకుండా ప్రతిపక్షాలన్నీ కూడా ఒక నోరు మూసుకొని ఒక ఏదో ఒక ప్రజాస్వామ్యం లేని పాలనగా, ఒక హిట్లర్ పాలనగా ఇది నడుస్తున్న వ్యవహారం అంతా కూడా నడుస్తుంది.
ఇవి bulletin updates. Keep watching Vande Bharat News 9.